నా దగ్గరికి వచ్చే పేషెంట్లలో కామన్గా వచ్చే డౌట్స్, అంటే హెల్త్కి సంబంధించిన డౌట్స్ కానీ క్వశ్చన్స్లో ఒక్క దాని గురించి డీటెయిల్గా ఇప్పుడు మనము తెలుసుకుంటాము, డిస్కస్ చేస్తాము. ముఖ్యంగా నా దగ్గరకు వచ్చి డయాబెటిక్ న్యూరోపతి అంటే డయాబెటీస్ ఉండే వాళ్ళకు ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాత, అంటే వారిలో హండ్రెడ్ మెంబర్స్లో ఒక టెన్ మెంబర్స్ అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కు ఈ డయాబెటిక్ న్యూరోపతి అంటే నర్వ్స్ డ్యామేజ్ అయ్యేదానివల్ల వాళ్ళకు కాళ్ళల్లో ఫస్ట్ పాదాల్లో తిమ్ములు రావడము, మంటలు రావడము, తర్వాత అది పైకి పెరుగుతూ పోవడము, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈవెన్ చేతుల్లో కూడా తిమ్ములు రావడం జరుగుతుంది. దీన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటారు. సో ఈ విధంగా డయాబెటిక్ న్యూరోపతితో వచ్చే పేషెంట్లు అడిగే కామన్ క్వశ్చన్ ఏమిటంటే, అంటే మనం అన్ని ట్రీట్మెంట్ అంతా ఇచ్చిన తర్వాత సో డైట్ ఏమన్నా స్పెషల్గా తీసుకోవాలని అడుగుతారు. అడిగినప్పుడు అటువంటిది ఏం లేదంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవచ్చు, అన్ని సమపాలలో తీసుకుంటూ ఉండాలి. అప్పుడు వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చా సార్ అని అడుగుతుంటారు. ఆ ఫ్రూట్స్ గురించి ఇప్పుడు ఈరోజు మనము డిస్కస్ చేస్తాము. ఫ్రూట్స్ అనేది మన శరీరానికి చాలా అవసరము, ఎస్పెషల్లీ నర్వ్స్కు ఫ్రూట్స్ చాలా అవసరము. ఎందుకంటే మనకు బాడీకి సరిపడే ఈ విటమిన్స్ ఫుడ్లో రావడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ఫుడ్ అనేది ఎక్కువ వచ్చి విటమిన్స్ ఉండే కంటెంట్ వచ్చి ఆ ఫ్రూట్స్. సో ఫ్రూట్స్లో ఒక్కొక్క ఫ్రూట్లో ఒక్కొక్క విటమిన్ కానీ ఒక్కొక్క మినరల్ కానీ దాంట్లో ఉండే పోషక పదార్థాలు యూనిక్గా ఉంటాయి యాక్చువల్లీ. కాబట్టి ప్రతి ఫ్రూట్ అంటే సీజన్లో వచ్చే ప్రతి ఫ్రూట్ తినడం అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఈ డయాబెటిక్ పేషెంట్స్. దానివల్ల డయాబెటిక్ న్యూరోపతి రాకుండా చేసుకోవడమే కాకుండా మళ్ళీ ఒకవేళ వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా fruits at least minimum one or two fruits per day తీసుకునే దానివల్ల వచ్చిన న్యూరోపతి కూడా స్లోగా ట్రీట్మెంట్తో పాటు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ షుగర్ కంట్రోల్ చేసుకుంటూ ఈ ఫ్రూట్స్ తీసుకునే దానివల్ల, తర్వాత బాదం పప్పులు అంటే ఆల్మండ్స్, సో వాటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి కూడా సపో సప్లిమెంట్ చేసేసుకొని at least five to ten almonds తీసుకునే దానివల్ల మార్నింగ్ నైట్ నీళ్ళలో వేసుకొని మార్నింగ్ అది పీల్ ఆఫ్ చేసేసుకొని తినడం వల్ల ఈ fruits plus supported by almonds తీసుకునే దానివల్ల ఆ నర్వ్స్ అనేది మళ్ళీ పూర్తిగా రిగైన్ అయ్యేదానికి, అంటే over the period of time, అంటే మేబీ ఒక కొన్ని సిక్స్ మంత్స్కు లేదా వన్ ఇయర్కు ఆ నర్వ్స్ ఆ తిమ్ములు తగ్గడమే కాకుండా ఆ నర్వ్స్ రీగైన్ అంటే రీజనరేట్ అయ్యే కొద్దీ, హీలప్ అయ్యే కొద్దీ ఆ తిమ్ముళ్ళు మంటలు తగ్గడము, స్పర్శ మళ్ళా రావడము జరుగుతుంటుంది.